ముఖ్యంగా ఈ ప్రకటన రావడానికి వెనక జనసేన పోరాట ప్రస్తావన మనం అందరం ఈరోజు జ్ఞప్తికి తెచ్చుకోవాలి. జనసేన నాయకులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు కానీ, దీనికి సారథి మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. దీపం పథకం కింద ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో ఏ రోజైతే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాము అని, ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిని మా అధ్యక్షులు మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ఢిల్లీ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు అమిత్ షా గారితో మాట్లాడి, స్టీల్ ప్లాంట్ని ఒక ఎంటర్ప్రైజెస్గా చూడకండి, ఆంధ్రుల అభిమాన హక్కు అది, ఆత్మ గౌరవ హక్కు, దీన్ని వేరే కోణంలో చూడవలసిన ఆవశ్యకతని నొక్కి చెప్పడంతో ఆ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వేగం తగ్గింది. తర్వాత అనేక సందర్భాల్లో స్టీల్ ప్లాంట్లోనే జనసేనాని ఒక బహిరంగ సభ ఐదు లక్షలు సుమారు ఐదు లక్షల మందితో బహిరంగ సభ జరిపి కేంద్ర ప్రభుత్వానికి, అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియచేయడం జరిగింది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగడానికి వీల్లేదు. తరువాత మంగళగిరి ఆఫీసులో జన సైనికులు, జ- వీర మహిళల అందరి సమక్షంలో ఒక రోజంతా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు దీక్ష, ఉక్కు దీక్ష చేయడం జరిగింది. ఎప్పుడైతే